నందమూరిని విశ్వవిఖ్యాతున్ని చేసిన తెలుగు ప్రజల బాధలు గ్రహించి దయార్థ హృదయం ద్రవించి వారి అభ్యున్నతి కొరకే అని నిర్ణయించి మూగబోయిన తెలుగువానికి అండగా వేయి గొంతుకలు ఒక్కడై నినదించి హస్తాల కాలే కడుపులకు పట్టెడన్నం పెట్టాలని పార్టీని స్థాపించి తారక రాముడై ఆదుకుంటాడని నమ్మిన బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారాన్ని పంచి రక్త సంబంధం లేకున్నా అనుబంధాన్ని పంచి తెలుగు జాతిని అన్నగా ప్రేమించి కష్టం దుఃఖం ఎవరిదైనా తనదిగా భావించి చలించి దీక్షతో పరిష్కరించి రామరాజ్యాన్ని తెలుగునాట యుగయుగాల యుగ యుగాల తర్వాత కల్లెత్తుట పునఃస్థాపించి మానవత్వం మూర్తీభవించిన మనీషిగా శాశ్వత కీర్తి ప్రతిష్టలుగాంచి రాజ్యాధికారం అంటే ఆదరించిన ప్రజల సేవయని త్రికరణ త్రికర్ణ శుద్ధిగా ఆచరించి ఉన్నతంగా ఆలోచించి ఉత్తమంగా పాలించి అమరుడై ప్రజా హృదయాలలో శాశ్వతంగా దిస్ దిస్ఈస్ ఎన్టీ రామారావు ఇదేండి రామారావు గారి గురించి ఆయన మాటల్లో అంటే ఏంటి దా అంటే ఏంటి అంటే నందమూరి తారక రామారావు పేర్లు అక్షరాలతో ఆయన దానికి అతి ప్రాసలు లాస్ట్ ఇవన్నీ కూడా జీవించి చలించి పరిష్కరించి మీలో కవి అసలు ఎప్పుడు పుట్టాడు నాకు రాయడం అలవాటు అయితే దీంట్లో మీకు మూడు నాలుగు చోటు మూగ పోయిన తెలుగు వానికి అండగా ఒక్కడై నినదించి అంటే తెలుగు వారి ఆత్మ గౌరవం కాలే కడుపులకు పట్టడం పెట్టాలంటే రెండు రూపాయల కిలో బియ్యం కష్టం దుఃఖం ఎవరిదైనా భావించి చలించి దీక్షిత పరిస్థితుంటే ఈ సారా మద్యపాన నిషేధం అంటే ఒక్కొక్క దాంట్లో కూడా మళ్ళొక అంశాన్ని తీసుకొని ఆయన పేరు రిధమ్ అన్ని కలిసేటట్టు ఎప్పుడు రాశారండి ఇది ఇది నాకు ఐడియా ఉంది టూ థౌజండ్ టూ థౌజండ్ వన్ ఆ ప్రాంతం ఓకే అసలు అంటే సాధారణంగా మీలో కవి ఎప్పుడు కుట్టాడు ఏంటి చాలా సందర్భాల్లో రాసిన ఇప్పటికీ రాస్తుంటా ఓకే సంవత్సరానికి రెండు మూడు కవిత్వాలు రాస్తుంటా ఇవన్నీ కూడా ప్రింట్ చేయాలి ఓ నూరు నూట యాభై వరకు నేను రాసినవి ఉన్నాయి ఇప్పుడు ఒకసారి రిలీజ్ చేయాలి మొదటిది నేను ఇందాక చెప్పిన కదా చెప్పిన హిందూ మహాసముద్రం డిగో గార్సియాలో నాటో వార్సా కూటములు వాటి జలాంతర్గాములు మోహరించినటువంటి సమయంలో నేను రాసినటువంటి మొదటి కవిత ఓకే ఇప్పటికీ చిన్న చిన్నగా రాసారు కానీ రాయడం చెప్పడం రాసిన స్టోరీస్ ఎవడురా ఎవడురా ఇంకెవడురా మనిషే ఈ మనిషే మన మనిషేరా ప్రగతి కాదు ప్రగతి కాదు పదనానికి నాందిరా విజ్ఞానం పేరుతో విధ్వంసం సాగుతుంది ఏనాటిదో ఈ జాతి ఈనాడది అదో గది కోట్ల ఏళ్ళ మనమనుగడ కొందరి దయపై ఉంది అని రాసుకుంటూ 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 మిగులు మిరేజులు ఎఫ్ పదహారులు కలియుగ వినాశకాలు యమదూతల వాహనాలు నాటో వార్సాలు శాంతికి సమాధులు స్వార్థానికి చిహ్నాలు అని రాసుకుంటూ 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 అనుబాంబులు కాదురా అన్నపు పెంచు సాటివాడి సమస్యలు తుంచి వేయ ప్రయత్నించు స్వార్థం కాదురా త్యాగం నీదుగా మెలగాలి మనుగడ సాగించాలి తెలంగాణ నేల మీదే ఇది ఉన్నట్టుంది మొత్తానికి చాలా మందిలో డెఫినెట్గా నిజ జీవితంలో అనేక ఘర్షణల మధ్య అనేక ఎదురీతల మధ్య మా జీవితం గడిచింది కాబట్టి ప్రతి మస్తిష్కం కూడా షార్ప్గా రియాక్ట్ అవుతుంది సందర్భాన్ని బట్టి ఎదురు ఎలాంటి ఎదురీలున్నవి అనేక రకాలైనటువంటి ఎదురు చాలా అసమానతలు కానీ మనుషులందరూ ఒకటే అనేటువంటి భావన లేనటువంటి పరిస్థితులనే చాలా ప్రతిఘటనోద్యమాలు వచ్చాయి ఇవన్నీ మాతరం కూడా చూసింది ఓకే మాకు సమాజం పట్ల అనేక మంది దృష్టికోణం ఇక్కడ వేరుగా ఉంటుంది అవును అటువంటి ఆలోచనల నుంచి అటువంటి అనుభవాల నుంచి వచ్చినాయి ఇటువంటి మాటలు రామారావు గారి గురించి ఇంకా ఏదో మీరు చెప్పాలంటే అసలు ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు ఒక రోజు ఏం జరిగింది అని అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిదవ తారీఖు నాడు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా పదవి ప్రమాణ స్వీకారం చేసింది ఇది ఎన్నాడు పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి తొమ్మిదో తారీఖు నాడు ఆయన పదవిలో లేడు అవును ఆ రోజు ఒక గంట రెండు గంటల సమయం మేమిద్దరమే ఉండేటువంటి అవకాశం వచ్చింది లాన్లో కాఫీ తాగుతున్నాం ఆయన ఉండేటువంటి ఇంటి ముందు చిన్న లాన్ ఉంటుంది ఆయన లాన్లో కూర్చొని కాఫీ తాగుతున్నాం నేను నిల్చున్నా కాఫీ చెప్పిండు నాకు కూడా కాఫీ వచ్చినాక కూర్చో బ్రదర్ అంటే కూర్చున్నా ఈరోజు నాకు గొప్పదిన ఉంది ఏమిటి మీకు కాదు నాకు అదేమిటి మీరు పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిదవ తారీఖు నాడు ముఖ్యమంత్రిగా పదవి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆ రోజు లక్షలాది మందిలో ఒక మూలకు నేను ఒక్కరిని కూర్చున్నా ఇవాళ అదే ఎన్టీ రామారావు గారి దగ్గర మీరు ఆ రోజు ముఖ్యమంత్రి ఆ రోజు ఉన్నటువంటి అట్టహాసం ఆర్భాటం వేరు ఇవాళ అదే ఎన్టీ రామారావు గారితో సింపుల్గా ఉన్న మీతో నేను ఒక్కనే కూర్చున్నా నాకు ఇది మంచిది నాకు ఒక అదృష్టం కానీ మీకు ఆశన్ లేదు అని చెప్పి ఆ రోజు ఈనాడు పేపర్ ఒక బ్యానర్ ఐటమ్ చాలా అద్భుతంగా ఉంది నాకు అప్పుడప్పుడు అది నెమరు వేసుకుంటా ఓకే గుర్తుందా చెప్పగలుగుతారా మీరు మీరు అనుమతిస్తే చెప్తాను చెప్పమను పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసే రోజుకొక రోజు ముందు ఈనాడు పేపరు రిజల్ట్స్ వచ్చిన తర్వాత రాసినటువంటి బ్యానర్ బ్యానర్ ఐటమ్ ఏంటంటే తెలుగు జాతి సింహంలా గర్జించింది అభిమాన ధనాడ్యులైన తెలుగు తల్లి ముద్దుబిడ్డలు వీరభద్రుల్లా విజృంభించారు తెలుగు వాడి ఓటు దాడితో ఇందిరమ్మ కంచుకోట ముక్క చెక్కలైంది ఎన్ని డబ్బు సంచులు ఇంకెన్ని సారా పీపాలు అడ్డు వేసినా ఉప్పొంగిన తెలుగు చైతన్య వెల్లువను అడ్డుకోలేకపోయాయి నిన్నటిదాకా రాచటీవీ ఒలకించిన అమాత్యులు నేడు పత్తాసు లేకుండా పోయారు తెలుగు జాతికి నూతన క్రాంతి తెలుగు వారికి నేడే సంక్రాంతి మళ్ళీ గుర్తుంది కదా అదే ఆయనకు వినిపించిన ఆయనే తన్మయత్నం మళ్ళీ ఆఖరికి ఆయనకున్న విషయం ఏంటంటే చాలా మేమంతా గండిపేటలో ప్రతిరోజు ఒక టూ త్రీ ఇయర్స్ కంటిన్యూస్గా గండిపేటలో సాయంకాలం నాలుగు ఐదు ఆరు గంటల వరకు కూర్చునేదండి ప్రతిరోజు ఒక అనుభూతే అంటే ఇక్కడ ఎన్టీ రామారావు గారి గురించి అనుభూతులు చెప్పాలంటే జీవితంలో మనము మన కుటుంబం మన తల్లిదండ్రులు మనకు చాలా గొప్ప అనుబంధం ఉండేటువంటి కొన్ని మాత్రమే ఉంటాయి అమ్మ నాన్నలు భార్య పిల్లలు అన్న అన్నత ఇక్కడ రెండు విషయాలు నా మనసును అప్పుడప్పుడు ఒక రకమైనటువంటి అనుభూతికి లోనైతూ ఉంటాం మనం తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతాం ఆ స్వామి పోక ముందల్లా ఆయన నామస్మరణ చేస్తాం మళ్ళీ వచ్చేటప్పుడు కూడా రివర్స్ వచ్చేటప్పుడు కూడా ఆయన వైపు చూసుకుంటా అదే చూసుకుంటూ వస్తాం మళ్ళీ మెయిన్ గేట్ దాటిన తర్వాత స్వామి మళ్ళీ ఎప్పుడు వచ్చే అవకాశం కలిగిస్తాం అని దండం పెడతాం మళ్ళీ పునర్దర్శన మీ పునర్దర్శన ఎప్పుడు ఆ భాగ్యం మాకు దక్కుతుంది స్వామి అని మనసులో అనుకుంటాం అట్లనే మేమంతా ఎన్టీ రామారావు గారి దగ్గర ఆరేడు సంవత్సరాలు పనిచేస్తున్నాం రోజు వారిని చూసినాం కానీ రోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఏడు గంటల వరకు ఆయనతో పనిచేసిన ఏడు గంటల తర్వాత ఇంటికి పోతున్నప్పుడు ఎప్పుడు తెల్లారే ఆయన దగ్గరికి పోతాం అనేటువంటి ఫీలింగ్ ఉండేది ఓకే అదే ఆ రోజు సాయంకాలం ఏడు గంటల వరకు ఆయనతో ఉన్నప్పటికీ మళ్ళీ ఇంటికి పోయేలోపు ఈరోజు ఎప్పుడు గడిచిపోతుంది ఈ ఎప్పుడు గడిచిపోతుంది మళ్ళీ ఎప్పుడు తెల్లారుతుంది మళ్ళీ ఎప్పుడు ఆ మహానుభావం దగ్గరికి పోతాం అనేటువంటిది అంటే ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడాల్సి చెప్పాల్సి వస్తే ఎన్టీ రామారావు గారు జీవించిన కాలంలో జీవించడం చిన్నపాటి అదృష్టం వారితో పరిచయం భాగ్యం కలగడం అంతకు మించిన అదృష్టం వారితో కలిసి పని చేయడం గొప్ప అదృష్టం ఆయన కడుపున పుట్టడం మహా అదృష్టం ఆయన కడుపున పుట్టడం ఆయనతో కలిసి సంవత్సరాల పర్యంతం పనిచేసినటువంటి అదృష్టవంతులలో నేను ఒకని అందుకనే ఈ జీవితం ఉన్నంత వరకు మేము ఆరాధించే మహానుభావులలో తల్లిదండ్రుల తర్వాత చాలా గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు